హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము స్మార్ట్ ఫోన్ ఈఎంఐ స్కామ్ గురించి డిస్కస్ చేద్దాం. ఇదెంతో కొత్తగా వినిపిస్తుంది కదా. నేను కూడా రీసెంట్గా దీని మీద రీసెర్చ్ చేసినప్పుడు, స్టడీ చేసినప్పుడు నాకు కూడా తెలిసింది ఇలాంటి స్కామ్స్ కూడా మార్కెట్లో జరుగుతాయి అని చెప్పేసి. సో ఆ స్కామ్ గురించి ఇవాళ మనం డిస్కస్ చేద్దాం. ఎలా మీరు ఆ స్కామ్లో ఒక పార్ట్ కాకుండా సేఫ్గా ఉండగలరు, దాని గురించి కూడా ఈ వీడియోలో ఇవాళ మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనం ఇవాళ చూసుకుంటే స్మార్ట్ ఫోన్ ఈఎంఐ స్కామ్ అంటే ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనము అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ నుంచి మనం స్మార్ట్ ఫోన్స్ అనేది ఆర్డర్ చేస్తూ ఉంటాం అనమాట. అమెజాన్ కావచ్చు, ఇలాంటివి ఇంకా ఫ్లిప్కార్ట్ కావచ్చు, స్నాప్డీల్ కావచ్చు, చాలా వెబ్సైట్స్ ఉన్నాయి మన అందరికీ తెలిసిందే. ఇలాంటి వెబ్సైట్స్లో కొంతమంది ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తున్నారు అంటే, ఎవరికైతే కొంతమంది ఉంటారు మన చుట్టుపక్కల, ఎవరికైతే సిబిల్ స్కోర్ ఎఫెక్ట్ పడినా వాళ్ళకు అంత ఎఫెక్ట్ ఉండదు. సిబిల్ స్కోర్ జీరో అయిపోయినా కానీ వాళ్ళకు లోన్స్ రాకుండా కానీ ఫ్యూచర్లో ఇవాళ గురించి ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే, మనకు ఇవాళ ఒక పదివేలు కావాలి, ఒక పదిహేను వేలు కావాలి, అలాంటప్పుడు కొంతమంది ఫ్రాడ్స్టర్స్ వాళ్ళ పేరు యూజ్ చేసుకొని వాళ్ళ పేరు మీద ఈఎంఐ పైన ఫోన్స్ అనేది వాళ్ళ పేరు మీద అమెజాన్ అకౌంట్లో బై చేసి వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోన్ వాల్యూ ఫిఫ్టీ థౌసండ్ ఉంటే అందులో నుంచి ఒక టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ వాళ్ళకి ఇచ్చేసి, అంటే అతి తక్కువ ధరకు ఆ ఫోన్ విలువ కంటే అతి తక్కువ ప్రైస్కి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ ఫోన్ని ఫ్రాడ్స్టర్ ఇంకెవరికో అమ్ముకుంటారు అనమాట. అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఫ్రాడ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరో మనకు తెలియదు. పోలీస్ వాళ్ళు కూడా ఒకవేళ ఎంక్వైరీ చేసినా కానీ ఆ చివరి ఎవరైతే ఉంటారో మెయిన్ మాస్టర్ మైండ్ అక్కడి వరకు రీచ్ అవ్వాలి అంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే మధ్యలో ఇలాంటి వాళ్ళని ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాడుకుంటున్నారు కాబట్టి వాళ్ళు సేఫ్గానే ఉంటారు. కానీ ఎవరైతే ఆ ఫోన్స్ అన్ని ఆర్డర్ చేసి ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఈ స్కామ్లో ఇరుక్కుపోయే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో ఇలా ఫోన్స్ ఆర్డర్ చేసి వాళ్ళ పేరు పైన ఈఎంఐ పైన తీసుకొని, నో కాస్ట్ ఈఎంఐ ఇలా చాలా ఆఫర్స్ ఉంటాయి మనకు తెలిసింది. అలాంటి ఈఎంఐస్ పైన ఫోన్ అన్ని కూడా తీసుకొని ఫోన్స్ డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి తక్కువ ధరకి కొనుక్కొని వాళ్ళు అక్కడ మార్కెట్లో సెకండ్ హ్యాండ్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు, లేదంటే కొత్త ఫోన్ ఇప్పటివరకు వాడలేదని చెప్పి అమ్ముకుంటున్నారు. కానీ వీళ్ళు మాత్రం ఈఎంఐ కట్టట్లేదు కట్టట్లేదు. ఎలాంటి రీజన్ చెప్తున్నారు ఈఎంఐ కట్టడానికి అంటే, ఫోన్ not delivered అని చెప్తారనమాట. మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ డెలివరీనే రాలేదు అని చెప్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే, డెలివరీ కానప్పుడు అసలు నేను ఈఎంఐ ఎందుకు కడతా అని వాళ్ళు అక్కడ అమెజాన్ కానివ్వండి, ఫ్లిప్కార్ట్ కానివ్వండి, ఆ బ్యాంక్ ఎవరైతే వాళ్ళకు శాంక్షన్ చేస్తుందో ఆ ఈఎంఐ లోన్ అనేది, ఆ బ్యాంక్కి వాళ్ళు డైరెక్ట్గా మాకు డెలివరీ రాలేదు అందుకే మేము ఈఎంఐ కట్టట్లేదు అని చెప్తున్నారు. అలాంటప్పుడు ఇలాంటి స్కామ్స్ ఏదైతే జరుగుతున్నాయో, ఫోన్ ఈఎంఐ స్కామ్ చెప్తారు. ఇది మన not only Hyderabad అనే కాదు, మొత్తం ఇండియాలో వేరే వేరే చోట్ల ఇంకా మెల్లమెల్లగా స్టార్ట్ అయిందనమాట. అందుకని చెప్పి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే ఆ ఫోన్స్ మనము సెకండ్ హ్యాండ్ మార్కెట్లో ఒకవేళ కొంటున్నాము అంటే అక్కడ మనం ఆ పేపర్స్ అన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇలాంటి స్కామ్స్లో ఎవరైనా చేసి ఆ ఫోన్ మన దగ్గరకు వచ్చింది అంటే రేపటి రోజున మన దగ్గర కూడా ఎంక్వైరీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఫోన్ మీరు ఎక్కడి నుంచి కొన్నారు, కొనేటప్పుడు మొత్తం బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేశారా లేదా, ఫోన్ బాక్స్ పీస్ తీసుకున్నప్పుడు ఫోన్ పేపర్స్ అన్ని చూసారా లేదా, ఇలాంటి చాలా ఎంక్వైరీ జరుగుతాయి అనమాట ఫోన్స్ మనం తీసుకున్నప్పుడు. అంతేకాకుండా ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి ఎవరైతే ఈ కామర్స్ వెబ్సైట్స్ ఉన్నారో వాళ్ళన్నీ కూడా వాళ్ళందరూ కూడా కలిసి కొన్ని సజెషన్స్ ఇస్తున్నారు. ఎటువంటి సజెషన్ అంటే ఓపెన్ బాక్స్ డెలివరీ.
ఓపెన్ బాక్స్ డెలివరీ అంటే ఏంటి అంటే, ఇలాంటి స్కామ్ జరుగుతున్నాయి, నాకు ఫోన్ డెలివరీ కాలేదు, నేను అందుకని ఎందుకు ఈఎంఐ కట్టాలి ఇలాంటి చాలామంది చెప్తున్నారు. కాబట్టి ఓపెన్ బాక్స్ డెలివరీ అని ఒక సిస్టమ్ తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఓపెన్ బాక్స్ డెలివరీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమెజాన్ డెలివరీ బాయ్ మన దగ్గరకు వచ్చి ఇది మీ డెలివరీ, ఆ డెలివరీలో ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ ఉంది అనుకోండి, ఆ ఫోన్ బాక్స్ని ఓపెన్ చేసి ఫోన్ మొత్తం చెక్ చేసి కస్టమర్ ఓపెన్ చేస్తున్నప్పుడు కస్టమర్ ఒక వీడియో తీసుకొని అదొక ప్రూఫ్ లాగా డాక్యుమెంట్ లాగా పెట్టుకొని ఫ్యూచర్లో ఒకవేళ కస్టమర్ నాకు రాలేదు అంటే అప్పుడు ఈ వీడియో వాళ్ళకి పనికి వస్తుంది. అంతేకాకుండా కొంతమంది అయితే ఆధార్తో ఎలా అయితే మనకు బయోమెట్రిక్ ఉంటుందో అలాంటి బయోమెట్రిక్ ఆప్షన్ ఫింగర్ ప్రింట్ తీసుకోవడానికి అలా కూడా ఆథరైజ్డ్ పర్సన్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోన్ తీసుకున్నాను, నేను ఫోన్ తీసుకుంటే డెలివరీ కూడా నేనే తీసుకుంటున్నానా, లేదంటే నా ఫ్రెండ్కో లేదా ఎవరికో పంపించి వాళ్ళ వాళ్ళ చేతిలో డెలివరీ తీసుకుంటున్నాను, అది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. రేపటి రోజున నా ఫ్రెండ్ కూడా నేను పంపించి డెలివరీ తీసుకోమని చెప్పాను అనుకోండి, వాళ్ళు వీడియో తీసినా కానీ అది వీడియో తీసినప్పుడు నిజంగానే అది నాకు నా దగ్గర ఫోన్కి వస్తుందో లేదా అనేది గ్యారంటీ లేదు. నేను ఏం చెప్తానంటే ఆయన తీసుకున్నాడు కరెక్టే, కాకపోతే మళ్ళీ ఆయన ఫోన్ తీసుకుని నా దగ్గర రాలేదు, ఇలాంటివి చాలా జరుగుతాయి. కాబట్టి ఫింగర్ ప్రింట్ ఆథరైజేషన్ ఇలాంటివి కూడా ప్లాన్ చేస్తున్నారు. సో అప్పుడు ఏంటంటే ఇలాంటి స్కామ్స్ తక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఎవరు కూడా నాకు డెలివరీ రాలేదు, నేను ఎందుకు కట్టాలి ఈఎంఐ అని చెప్పడానికి ఛాన్సెస్ తగ్గిపోతాయి. అప్పుడు వీళ్ళు కూడా మళ్ళీ ఫ్రాడ్స్టర్స్కి ఫోన్ ఇవ్వడానికి ఛాన్సెస్ తగ్గిపోతాయని ఇలా కొన్ని ప్లాన్స్ చేస్తున్నారు. చాలా సజెషన్స్ ఉన్నాయి. ఇది త్వరలోనే రాబోతుంది అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇలా ఒకవేళ వచ్చింది అంటే నిజంగానే ఫ్రాడ్స్టర్స్కి ఒక మెయిన్ బ్యారియర్లా ఉంటుంది. వాళ్ళు ఈజీగా ఫోన్స్ అనేది అంత ఈజీగా అక్కడ నుంచి ప్రొక్యూర్ చేయలేరు, మార్కెట్లో అంత ఈజీగా సప్లై చేయలేరు గ్రే మార్కెట్లో. అందుకని చెప్పి ఈ ఈఎంఐ స్కామ్తో మీ దగ్గరికి ఎవరైనా వచ్చి నీ పేరు మీద ఫోన్ ఆర్డర్ చేయి, ఆర్డర్ చేసిన తర్వాత నువ్వు నీకు ఫోన్ రాలేదు అని చెప్పు, ఆ ఫోన్ నాకు ఇచ్చే, నేను నీకు ఇంత పైసలు ఇస్తాను, తర్వాత నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండ ఉండదని ఇటువంటి ఆఫర్స్ మీకు ఏదైనా వస్తే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అది మీరు తీసుకున్న తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్కి చిన్న అమౌంట్కి అంత పెద్ద రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ స్కామ్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇటువంటి స్కామ్స్ గురించి మీకు ఎప్పుడైనా ఆఫర్స్ వచ్చాయా అండ్ ఇంకా ఎటువంటి స్కామ్స్ పైన మనం హిట్ టీవీ మనీలో వీడియో చేయాలి అది కూడా కామెంట్ చేసి తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.